సంఘములో స్త్రీ పాత్ర గురించి తాను ప్రభువు నిమిత్తం సంఘం నిమిత్తం ఏ విధంగా పనిచేయవచ్చో, ఎలా ప్రభువుకు ఉపయోగించ ఉపయోగపడవచ్చో చెప్పగలరు. ఏ విధంగా చేయవచ్చో కొన్ని ఉదాహరణలు చెప్పగలరు. వాస్తవంగా ఇక్కడ స్త్రీ మౌనంగా ఉండాలి అనే దాని గురించి కనుక మనం ఆలోచన చేస్తే, మౌనము అనంటే నోరు కట్ కుట్టేయడం అని కాదు దాని అర్థం, అధికారానికి లోబడ్డము అని దాని అర్థం. అంటే స్త్రీ ఎవరి అధికారానికి లోబడాలి? పురుషుని యొక్క అధికారం. అంటే దేవుడు ఏర్పాటు చేసినటువంటి సంఘంలో ఉన్న పురుషుని యొక్క అధికారానికి ఏం చేయాలి? లోబడాలి. ఆ లోబడే విషయంలో ఆమె ఎక్కడ వాక్యం చెప్పకూడదేమో, ఎక్కడ ప్రార్థన చేయకూడదేమో, లేకపోతే ఎక్కడ పాట పాడకూడదేమో, కానీ మీరు సమాజం మధ్యన ఖచ్చితంగా ఏం చేయొచ్చు? చెప్పొచ్చా చెప్పకూడదా? మీకు బెస్ట్ ఎగ్జాంపుల్, ఒకవేళ కనుక అపోస్తల కార్యాలు చూడగలిగితే, అపోస్తల కార్యాలు పద్దెనిమిది అధ్యాయాన్ని కనుక మనం చూడగలిగితే ఇరవై నాలుగో వచనం, అలెగ్జాంద్రియా వాడైన అపోల్లో అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను. అతడు విద్వాంసుడును లేఖనములందు ప్రవీణుడైండును. అతడు ప్రభు మార్గం విషయం ఉపదేశం పొంది తన ఆత్మ యందు తీవ్రపడి యోహాను బాప్తిసం మాత్రమే తెలుసుకున్నవాడైనను యేసును గూర్చిన సంగతులు వివరముగా చెప్పి బోధించుచు సమాజ మందిరంలో ధైర్యంగా మాట్లాడనారంభించారు. బాగా గమనించండి. ఇప్పుడు ఇరవై ఆరో వచనం, ప్రిస్కిల్లా అకులయు విని. ఎవరి ప్రిస్కిల్లా అకుల? అకుల ప్రిస్కిల్లా వాళ్ళిద్దరూ భార్యాభర్తలు. ప్రిస్కిల్లా భార్య, అకుల భర్త. అతన్ని చేర్చుకుని దేవుని మార్గము పూర్తిగా అతనికి విశదపరచరి. వాళ్ళిద్దరూ చేర్చుకుని ఏం చేశారు? ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆయనకి ఏం చేశారు? పురుషుడే, కానీ ఎవరిని గురించి తెలీదు? క్రీస్తుని గురించి తెలీదు, దేవుని సంకల్పం ఏంటో తెలీదు. ఆ తెలియని వ్యక్తికి ఖచ్చితంగా మీరు ఏంటి స్త్రీ అయినా కూడా వాక్యం చెప్పే అవకాశం దేవుడు ఇచ్చాడు. డినామినేషనల్కైనా మీరు ఏం చేయొచ్చు అంటే వాక్యం చెప్పవచ్చు. కేవలం ఏంటి అని అంటే పరిధి క్రీస్తు ప్రభు యొక్క అధికారం కింద ఎవరైతే కూడుకుంటారో ఆ అధికారం కింద ఉన్న పురుషులు ఉన్నప్పుడు మీరు అక్కడ ప్రార్థన చేయడం కానీ, పాటలు పాడడం కానీ, వాక్యం చెప్పడం కానీ, పరిచర్య చేసే కార్యక్రమాలు కానీ దేవుడు అనుమతి అనేది లేదు. ఓకేనండి. తర్వాత ఇంటింటికి వెళ్ళి సువార్త చెప్పొచ్చు, తప్పేమీ లేదు. ఇంకా మీరు పిల్లలకు బోధించవచ్చు, సండే స్కూల్ లాంటివి చేయొచ్చు. ఇంకా వీధి సువార్త కార్యక్రమాలు మీ అంతటి మీరుగా చేయొచ్చు. మీరు బైబిల్లో ఎంతోమంది స్త్రీలను చూస్తారు, వాళ్ళు విరివిగా కూడా సేవ చేసినట్లుగా కనబడుతుంది. ఒకవేళ ఊదా రంగు పొడిని అమ్మేటటువంటి తుయతైర పట్టణస్థురాలు లూదియ, ఆమె పౌలును తీసుకెళ్లి తన భర్తకు వాక్యం చెప్పినట్లుగా కనబడుతూ ఉంటుంది. ఇంకా చాలామంది స్త్రీలు కనబడుతూ ఉంటారు. ఇంకా మీకు ఒకవేళ ఇంకా అపోస్తుల కార్యాలు చూడగలిగినట్లయితే తబిత అనే ఒక స్త్రీ, ఆమె అనేక మందికి తన చేతి పని వలన విధవరాళ్ళందరికీ కూడా వస్త్రాలు పంచినట్లుగా కూడా మనకి కనబడుతూ ఉంటుంది. అలా కూడా ఆమెను బట్టి అనేక మంది క్రీస్తు ప్రేమను తెలుసుకున్న వారు క్రీస్తు దగ్గరకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇలా వివిధ రకాలుగా మీరు పరిచర్య చేయడానికి అవకాశం ఉంది.